పద్మ పురస్కారాలకు అర్హులైన వారి నుండి ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. జాతి, వృత్తి, లింగ, కుల భేదం లేకుండా అందరూ ఈ అవార్డులకు అర్హులు. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటి. ఈ అవార్డులను 1954 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఈ పురస్కారాలను ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటిస్తారు. కళలు, సాహిత్యం, విద్య, క్రీడలు, వైద్యం, సామాజిక సేవ, science, engineering, public affairs, civil service, వాణిజ్యం మరియు పరిశ్రమలు మొదలైన రంగాలలో విశిష్ట సేవలు అందించి విజయాలు సాధించిన వారికి ఈ అవార్డులు ఇస్తారు. 2026 సంవత్సరానికి ఇచ్చే ఈ పద్మ అవార్డుల కోసం నామినేషన్లు లేదా సిఫార్సులను రాష్ట్రపతి పురస్కార్ పోర్టల్ awards.gov.in ద్వారా స్వీకరించబడతాయి. నామినేషన్లను జూలై 31లోగా పైన పేర్కొన్న పోర్టల్లో అందుబాటులో ఉన్న ఫార్మాట్లో గరిష్టంగా 800 పదాలకు మించకుండా వివరణాత్మక కథనం రూపంలో పంపించాలి. అవార్డుకు ప్రతిపాదిస్తున్న వ్యక్తి యొక్క విశిష్టమైన మరియు అత్యుత్తమ సేవ లేదా కృషిని స్పష్టంగా తెలియజేయాలి. ఆన్లైన్లో నామినేషన్లు పంపడానికి అవసరమైన సూచనలు పోర్టల్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే నియమ నిబంధనలు పద్మ అవార్డుల వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. నామినేషన్ల ఖరారు సమయంలో ప్రతిపాదిత వ్యక్తులు జీవితకాలం పాటు చేసిన కృషికి అత్యంత ప్రశంసనీయులని నిర్ధారించే అంశాలు, సమాజానికి వారి సేవ మరియు సాధనలలోని గొప్పతనం పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. పద్మ అవార్డు దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం అయినందున రాష్ట్ర లేదా జాతీయ స్థాయిలో లేదా వారి సంబంధిత రంగంలో ఇప్పటికే ఏదైనా అవార్డు పొందిన వ్యక్తిని కూడా పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. సమాజంలోని బలహీన వర్గాలైన మహిళలు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, దివ్యాంగులు మొదలైన వారిలో ప్రతిభావంతులను గుర్తించడానికి ఇది ఒక మంచి అవకాశం. డాక్టర్లు, శాస్త్రవేత్తలు మినహా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసేవారు పద్మ అవార్డులకు అర్హులు కారు. జిల్లాలో పైన పేర్కొన్న రంగాలలో అత్యున్నత విశిష్ట సేవలు అందించిన వారు జూలై 31లోగా రాష్ట్రపతి పురస్కార్ పోర్టల్ ద్వారా పద్మ పురస్కారాలకు దరఖాస్తు చేసుకోవాలి.